ఒక చిన్న అడవిలో ఒక పక్షి ఉండేది. పగలు ఎగురుతూ రాత్రి చెట్టుపైన కూర్చొని నిశ్శబ్దంగా ప్రపంచాన్ని చూస్తూ ఉండేది. ఒకరోజు ఒక చిన్న కుందేలు పక్షిని అడిగింది, అందరూ పగలు పని చేస్తారు, నీవెందుకు రాత్రివేళ కూర్చొని ఆలోచిస్తావు అని అడిగింది. పక్షి చిరునవ్వుతో నవ్వుతూ, పొద్దున్న వెలుగులో అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉంటారు. కానీ రాత్రివేళ నిశ్శబ్దంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది అని ఆ పక్షి కుందేలుకు చెప్పింది. ఒకరోజు రాత్రి అడవిలో పెద్ద తుఫాను వచ్చింది. జంతువులన్నీ భయపడిపోయాయి. ఎటు వెళితే సురక్షితంగా ఉంటాము అని ఎవరికీ తెలియడం లేదు. ఆ పక్షి మాత్రం ముందుగానే గమనించి ఎటువైపు చెట్లు బలంగా ఉన్నాయి, ఏ దారి ప్రమాదం తక్కువగా ఉంది అని తెలుసుకోగలిగింది. ఆ పక్షి అందరితో చెప్పింది, ఈ దారిలో రండి, సురక్షితంగా వెళ్ళిపోవచ్చు అని పిలిచింది. ఆ జంతువులంతా సురక్షితంగా బయటపడ్డాయి. అప్పుడు కుందేలుకు అర్థమైంది, ఎప్పుడూ పరుగు పెట్టడం కాదు, కొన్నిసార్లు ఆగి ఆలోచించడం, ప్రాణాలను కాపాడుకోవడం కూడా తెలుసుకోగలగాలి అనేసి. దీనివల్ల తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, జీవితంలో వేగం మాత్రమే కాదు, వేగం ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు ఆగాలి అన్నది తెలిసిన వాడే ముందుకు వెళ్తాడు అనేది తెలుసుకోగలగాలి. మీకు గనక మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.